Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా కాస్త ఒడిదుడుకుల్లో ఉంది, ఇది వాస్తవం. ఇది ఏమైనా కించపరిచేటువంటి వ్యాఖ్య అయితే డెఫినెట్గా కాదు, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఇది. ఇది స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి అంశం. మా దగ్గర ఇప్పుడు భూములు కూడా లేవు, భూములు లేవు, మా దగ్గర అప్పులు కొత్తగా తేవడానికి కూడా ఇది అవ్వట్లేదు, ఆదాయం వచ్చింది వచ్చినట్టు వడ్డీలు కట్టడానికి సరిపోతుంది, వడ్డీలన్నీ కూడా క్లియర్ చేస్తున్నాం, అప్పులు క్లియర్ చేసుకుంటూ చేయాల్సినటువంటి పాలన ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నామని అంటున్నారు. సరే, ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారిని తప్పు పట్టడం అంటే ఒక రకంగా తప్పు పట్టాలి, ఒక రకంగా తప్పు పట్టడానికి లేదు. గత పాలకులు చేసినటువంటి అప్పుల మీద భారం అనేది వీళ్ళ మీద పడింది. ఇప్పుడు వీళ్ళు తీసుకెళ్ళి ఆ అప్పులు క్లియర్ చేసుకుంటూ వెళ్ళాలి, మళ్ళీ కొత్త అప్పులు పుట్టించుకొని దాని పరంగా మిగతావి తీసుకెళ్ళాలి. అలాగే ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫినిష్ చేయాలి ఒక పక్కన. ఇంకో పక్కన చూస్తున్నాం ఇక్కడ ఉన్నటువంటి స్కాముల్లో ఏ విధంగా చేస్తున్నారు ఏంటి అనేటువంటిది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి గారి పాయింట్ ఆఫ్ వ్యూలో మనం మాట్లాడినట్టయితే ఇక్కడ లాయల్టీ వర్సెస్ పరిపాలనా దక్షత అనేది కనిపిస్తుంది. అధికారంలోకి వచ్చినటువంటి కొత్త నుంచి కూడా ఆయన నిర్ణయాలు ఇవన్నీ చూసినట్లయితే ఎస్ ఓకే, గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మంచి మంచి పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కొనసాగిస్తూ ముందుకెళ్తున్నారు. కక్ష సాధింపు ధోరణి అనేటువంటిది కనిపించట్లేదు. రాజకీయంగా మాట మాట అనుకోవడం కామన్గానే ఉండింది. అలాగే హైడ్రాని ఏర్పాటు చేయడం కావచ్చు, చెరువుల్ని పునరుద్ధరించడం కావచ్చు, ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడడం కావచ్చు, అలాగే RRR project కావచ్చు, ఇలాగా ప్రతి దాంట్లోనూ ఒక సరైనటువంటి నిర్ణయం తీసుకుంటూ ముందుకెళ్తున్నారు. అలాగే ఉద్యోగాలు కావచ్చు ఇస్తూ వెళ్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు, గ్రూప్ 1 ఉద్యోగాలు కావచ్చు, గ్రూప్స్లో మెయిన్గా, అలాగే పోలీసుల్లో కూడా రిక్రూట్మెంట్ అనేది ఏ విధంగా చేస్తున్నారు. అలాగే హిజ్రాలని రోడ్డు మీద చాలామంది ఇలా ఉన్నారు అని చెప్పగానే ఒక వినూత్నమైనటువంటి ఆలోచన తీసుకొచ్చి వాళ్ళని ట్రాఫిక్ పోలీసుల కింద ఎందుకు వినియోగించుకోకూడదని వాళ్ళకి నియామకాలు కూడా వాళ్ళకి చేపట్టారు, వాళ్ళకి ఉపాధి అవకాశం చూపించారు. ఇదంతా కూడా పరిపాలనా దక్షతలోకి వచ్చింది. అక్కడ పార్టీ పట్ల లాయల్టీ అనేది పక్కన పెడితే పరిపాలనా దక్షత అనేది ఇక్కడ కొట్టొచ్చినట్టుగా కనిపించింది రేవంత్ రెడ్డిలో. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, మాట్లాడినటువంటి తీరు కావచ్చు, ఏ ప్రాజెక్టుకి తీసుకున్నా, ఈవెన్ ఆంధ్రప్రదేశ్తో కూడా మా నీళ్ల కోసం అవసరం అయితే మేము ఆంధ్రతో గొడవ పడతాం, సామరస్యంగా కూర్చుని మాటలతో గొడవ పడతాం తప్ప ఏదో విద్వేషాలతోటి కాదు అంటూ చాలా పరిణితితోనే మాట్లాడుకుంటూ వచ్చారు. కేసీఆర్ని అరెస్ట్ చేయడం ఎందుకు అన్నటువంటి పాయింట్ దగ్గర కూడా ఆయన ఆలోచన ధోరణి చాలామందికి నచ్చింది. ఆల్రెడీ అసెంబ్లీకి కూడా రాకుండా ఫామ్ హౌస్కి మాత్రమే పరిమితం అయిపోయాడు, ఇప్పుడు తీసుకొచ్చి జైల్లో వేసినంత మాత్రాన ఏంటి ఒరిగేది? రేపు పొద్దున్న మొత్తం విచారణ అంతా అయ్యి ఏ స్కామ్లో ఎవరున్నారు అన్నప్పుడు చట్టం తన పని తాను చేసుకుపోతుంది, అంతేగాని కేసు పెట్టాం కాబట్టి తీసుకెళ్ళి అరెస్ట్ చేసి లోపల పట్టేస్తాను అనేటువంటి తత్వం నాది కాదు అని చెప్పి చెప్పకనే చెప్పారు.
ఇవన్నీ పరిపాలనా దక్షతలో భాగంగా వచ్చినటువంటివి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తుంటే పాలనా దక్షత కంటే కూడా పార్టీ పట్ల, అధిష్టానం పట్ల లాయల్టీ ఎక్కువైపోయింది. It may be ముఖ్యమంత్రి మార్పు అన్నటువంటి దాని మీద కోమటిరెడ్డి బ్రదర్స్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, అంటే రాజగోపాల్ రెడ్డి ఒకలాగాను వెంకటరెడ్డి ఒకలాగా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. వెంకటరెడ్డి గారు ఏమో రేవంత్ రెడ్డికి మద్దతుగా మాట్లాడుతున్నట్టుంటారు, కానీ రాజగోపాల్ రెడ్డి వచ్చేసరికి మాత్రం అక్కడ డిఫరెంట్ ఒపీనియన్ అనేది ఆయన చేసేటువంటి వ్యాఖ్యలు. అలాగే పార్టీలో మళ్ళీ ముఖ్యమంత్రి మార్పు అంటూ ఇంకా కొంతమంది మాట్లాడడం, ఇదంతా కూడా డిఫరెంట్. అలాగే పార్టీ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాలు, జరుగుతున్నటువంటి విధానాలు, వీటన్నిటిలో కూడా ఎక్కువగా పార్టీ అనేటువంటి దాంట్లోనే అక్కడే ఇమిడిపోతున్నారు, ఆయన అక్కడే ఉండిపోతున్నారు. సో పార్టీ పట్ల లాయల్టీ ఉండొచ్చు, తప్పులేదు, కానీ పరిపాలనా దక్షత అనేది ముఖ్యం. పాలన మీద ఎక్కువగా దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలు దాదాపుగా 1000 క్లోజ్ చేస్తున్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు ఇంకా 1200 కోట్ల దాకా పేరుకుపోయి ఉన్నాయి. వాటిని రిలీజ్ చేయాలి అంటే వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, మేము క్లోజ్ చేస్తున్నాం అని చెప్పి. దాదాపు ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తు దానికి సంబంధించి. సో దానికి మొత్తానికి ప్రైవేట్ కాలేజీలతో చర్చలు జరిపారు. జరిపి 600 కోట్ల రూపాయలు మేము రిలీజ్ చేస్తున్నాం అని అన్నారు. అక్కడితోటి అయిపోయింది. ఇక ఆసుపత్రులు, ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి దాంట్లో నెట్వర్క్ హాస్పిటల్స్ రేపటి నుంచి మేము ఇక ఆరోగ్య సేవలు బంద్ చేస్తున్నాం అని చెప్పి చెప్పాయి. వాళ్ళకు కూడా బకాయిలు ఉన్నాయి. ఈ బకాయిలు కేవలం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ మాత్రమే పెట్టినవి కాదు. ఆయన ఈ ఏడాదిన్నర కాలంలో చేసినటువంటి పాలనలో పెట్టినటువంటి బకాయిలు మాత్రం కాదు, ఖచ్చితంగా గత ప్రభుత్వం వదిలేసినటువంటి బకాయిలు కూడా ఉన్నాయి. ఆ బకాయిలు కూడా ఉన్నాయి. అందుకని చెప్పి వీళ్ళ మీద కూడా భారం పడుతుంది. సో ఈ ఇద్దరు, అటు విద్య ఇటు వైద్యం, ఈ రెండు ఇప్పుడు కాస్త ఒక రకమైనటువంటి గుదిబండలాగా రేవంత్ రెడ్డి నెత్తి మీద పడడం అనేది జరిగింది. సో దీని మీద మొత్తం అందరూ చాలా మంత్రులందరూ కూడా చర్చలు జరిపారు. జరిపి మొత్తానికి ఒక అవుట్కమ్కి వచ్చారు. కంగారు పడద్దండి, అన్నీ కూడా మెల్లమెల్లగా సర్దుకుంటూ వస్తున్నాం మేము. ఎందుకంటే ఇక్కడ ఏదో భూములు ఉన్నాయి కాబట్టి వేలం వేసేస్తే ఇన్ని వేల కోట్లు వచ్చేస్తాయి, ఇన్ని లక్షల కోట్లు వచ్చేస్తాయి అనుకోవడానికి లేదు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది పెరగాలి. ఫ్యూచర్ సిటీ అనేది ఇంకొక నగరం పక్కనే మనకి, అంటే హైదరాబాద్కి ఎక్స్పాన్షన్ కంప్లీట్గా, హైదరాబాదు, సైబరాబాదు, అటు మళ్ళీ ఫ్యూచర్ సిటీ, ఈ ఎక్స్పాన్షన్ అవుతూ వెళ్తూ ఉంటుంది. వెళ్తున్నప్పుడు మాత్రమే మనకు ఆర్థిక పరిపుష్టి లభిస్తుంది తప్ప ఇంకొకటి కాదు. సో ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఎక్కడా మేము కాంప్రమైజ్ కావడం లేదు. అట్ the same time చేసేటువంటి అభివృద్ధిలో కూడా కాంప్రమైజ్ కావట్లేదు. ఆర్థికంగా కాస్త అటు ఇటు అవుతోంది, అయినా సరే మేనేజ్ చేసుకుంటూ వస్తుందని చెప్తున్నారు. ఈ మేనేజ్ చేయడం అనేది ప్రజలకి ఆమోదయోగ్యంగా ఉండాలి, ఏదో రాజకీయ ప్రకటనలా మిగిలిపోకూడదు. సో ఇందాక చెప్పినట్టుగా ఎక్కువ పార్టీ మీద ఫోకస్ పెట్టినట్లయితే పాలన గాడి తప్పుతోంది, ఇలాంటి ఇబ్బందులన్నీ తలెత్తుతున్నాయి. సో అందువల్ల పార్టీకి చేయాల్సినటువంటి వాళ్ళు ఉన్నారు, చేస్తారు. ఖచ్చితంగా మీరు పరిపాలన మీద దృష్టి పెట్టినట్టయితే ప్రజలు ఇచ్చేటువంటి తీర్పు ఎలాగ ఉంటుంది. సో రేవంత్ రెడ్డి చేయాల్సినటువంటి పని పాలన మీద మాత్రమే దృష్టి పెట్టాలి, పార్టీ మీద పక్కన పెట్టాల్సిందే. ఇది చేయకపోతే ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఇటువంటి సంక్షోభాలు కొత్త ఏమీ కాదు. కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ఎదుర్కొనేటువంటి తలనొప్పులు అంతా ఇంత కాదు. ఎందుకంటే ఇక్కడ రాష్ట్ర ప్రజలందరినీ కూడా సాటిస్ఫై చేస్తూ ఉండాలి, ఈక్వలెంట్గా అధిష్టానాన్ని సాటిస్ఫై చేయాలి. ఇంకా ప్రజలు అలిగారు అంటే ఒక నిమిషం కోప్పడినా మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, బాబు నేను ఆ రోజు కోప్పడ్డాను బాగానే ఉంది, నువ్వు నా మీద ఎందుకు కోప్పడ్డావు అని చెప్పి ప్రజలతో ముఖాముఖి కూర్చొని మాట్లాడే అవకాశం ఉంటుంది. కానీ అధిష్టానం అలిగింది, అధిష్టానం కాస్త ఏమన్నా కన్నెర్ర చేస్తోంది అంటే జాతకాలు మారిపోతాయి. ఎవరివి? ముఖ్యమంత్రిది మాత్రమే కాదు, రాష్ట్రంది కూడా. సో అందువల్ల రేవంత్ రెడ్డి గారికి చాలా జాగరూకతతో ఉండి పాలనా దక్షత మీద మాత్రమే ఫోకస్ చేసేటట్టయితే నెక్స్ట్ ఛాలెంజ్కి రెడీ అవ్వచ్చు. ఎందుకంటే ఎన్నికలు ఇంకో 3 ఏళ్ళు, అంతకుమించి ఏం లేదు కదా. మళ్ళీ ఈ 3 ఏళ్లలో చేసిన దాని మీద గీటురాయిని చూస్తారు. ఈ 3 ఏళ్లలో ఏం చేశారనేదే ఆ ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఇక దాని మీద దృష్టి పెడితే రేవంత్ రెడ్డి గారికి మంచిది అనేది చాలామంది వివరిస్తున్నటువంటి అంశం. సో ఆర్థికంగా సవాళ్లు చాలా వరకు కూడా ఎదురవుతున్నాయి. ఇటువంటి సమయంలో ప్రజలు కూడా మద్దతుగా ఉండాలి ప్రభుత్వానికి. అట్ the same time తప్పులు జరుగుతుంటే విమర్శించాలి, అందులో మొహమాటం లేదు, తప్పులు బయట పెట్టాల్సిందే, అది ఎవరు చేస్తున్నప్పటికీ కూడా. అది విపక్షం, ప్రజలు, ఎవరు ఏ తప్పు ప్రభుత్వం నుంచి ఉంది అనేది అన్నీ బయటపెట్టి వాళ్ళ తప్పులు సరిదిద్దుకునేలా సూచనలు, సలహాలు ఇవ్వాలి. ఇంకా మారలేదనుకోండి, ఎన్నికల్లో మన ఆయుధం మనకుంది కదా మార్చేయడానికి, మార్చేయచ్చు. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.